ఈవినింగ్ టైంలో చాలా టేస్టీగా సింపుల్గా ఏదైనా స్నాక్ని చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒకసారి ఇలా sarvapindini ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ sarvapindini ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏమేం పదార్థాలు కావాలో చూసేయండి. మీడియం సైజు ఆనియన్స్ని ఒక రెండింటిని ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, చిన్న అల్లం ముక్క, అలానే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు, కొంచెం సాల్ట్, అలానే నానబెట్టి పెట్టుకున్న పచ్చెనపప్పు. ఈ పచ్చెనపప్పుని sarvapindilo వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కారం ఒక 2 టేబుల్ స్పూన్స్, ఒక 7 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలని తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం ఈ sarvapindini ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏమేం పదార్థాలు కావాలనేది చూసేసాం కదా. ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్న అల్లం ముక్కని, అలానే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్లోకి బియ్యపిండిని తీసుకోవాలి. ఇలా బియ్యపిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పచ్చిమిరపకాయలని తీసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయలను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఈ రెండు గ్రైండ్ చేసుకొని వేసుకున్న తర్వాత సాల్ట్, తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోకి నువ్వుల్ని వేసుకోవాలి. మనం ఈ sarvapindilo నువ్వుల్ని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి sarvapindi అనేది అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత నానబెట్టి పెట్టుకున్న పచ్చెనపప్పు, పసుపు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని వేసి ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా పిండిలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ దీన్ని మనం గట్టిగా కలుపుకోవాలి. ఈ sarvapindini కూడా చాలామంది చాలా రకాలుగా డిఫరెంట్ వెరైటీస్లో చేస్తూ ఉంటారు కదా. ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి నచ్చిన వాళ్ళు వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా పొట్టు తీసుకొని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పిండి కలిపిన తర్వాత నానాల్సిన అవసరం ఏం లేదండి, అప్పటికప్పుడు కలుపుకొని మనం వీటిని sarvapindi అప్పాలని చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఇనుప కళాయిని తీసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు రాతిండి కళాయినైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ కళాయి మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క చపాతీ బాల్ సైజులో కొంచెం పిండిని తీసుకుంటూ ఈ కళాయిలో పెట్టి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పల్చగా ప్రెస్ చేసుకోవాలి.
దీనిని మనం ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటే మనకి ఈ sarvapindi అప్పాలు అనేవి అంత టేస్టీగా ఉంటాయి. ఇలా పల్చగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ sarvapindi అనేది ఈవెన్గా కాలడం కోసం మధ్యలో చిన్న చిన్న రంధ్రాలని చేసుకోవాలి. ఇలా హోల్స్ని పెట్టుకున్న తర్వాత ఈ హోల్స్ అన్నిటిలోకి ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఈ హోల్స్ అన్నిటిలోకి ఆయిల్ని వేసుకున్న తర్వాత ఈ కళాయిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని కళాయి మీద మూతను పెట్టి దీన్ని నిదానంగా కాలనివ్వాలి. ఈ sarvapindi అనేది పాతకాలం వంటేనండి. దీన్ని అప్పట్లో tapalachekkalu అనేవాళ్ళు, ఇప్పుడు కొత్తగా sarvapindi అని అంటూ ఉన్నారు. ఈ తపాల చెక్కల్ని అప్పట్లో బొబ్బరి పప్పును నానబెట్టి అలసందల్ని నానబెట్టి వేసుకునేవాళ్ళు. అప్పట్లో బియ్యంని కడిగి రవ్వని పట్టించుకొని అందులోకి ఈ బొబ్బరి పప్పుని నానబెట్టి వేసుకొని తపాల చెక్కల్ని చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా ఈ sarvapindi ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని మిగిలిన పిండిని కూడా ఇలానే కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిని రెండో వైపు నచ్చిన వాళ్ళు కాల్చుకోవచ్చండి, లేదు అనుకుంటే ఒకవైపు కాలిన తర్వాత దీన్ని తీసుకొని మళ్ళీ మిగిలిన వాటిని కూడా ఇలానే కాల్చుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఈవినింగ్ టైంలో స్నాక్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.